హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మరొక తిండిపోటుతో, కొత్తగా తిండిపోటుతో వచ్చినాం.
తినేటి ఇవి కూడా కొత్తవి అయినా కానీ
పాస్తా
పాస్తా అంటారు వీటిని.
పాస్తా అంటారు. ఇంత ఆవేశ పిస్తా అంటే తినేటి ఇది, అవి బుక్కేటి, అవి బుక్కేటిది, ఇదేమో తినేది.
మరి పిస్తా అంటే ఏంటిది? ఏ ఓకే
అదేమో డైరెక్ట్ బుక్కుతారు, ఇదేమో వండుకొని తినాలి.
ఓకే.
అంత ఆవేశంగా ఎందుకున్నా అంటే ఈ మధ్యలో మస్తు రోజులు అవుతుంది మన ఛానల్లో తిండిపోటు వీడియోలు పెట్టక, కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్గా కొత్తగా అనిపిస్తుంది. చాలా రోజులు, పది రోజులు అయింది కాబట్టి కొత్తగా తింటామా తినమా మరి ఎట్లా, మళ్ళీ తిన్నా నువ్వే గెలుస్తున్నావు ఈ మధ్యలో, అందుకని కొంచెం టెన్షన్ ఉంది, భయంగా ఉంది, అన్ని రకాలుగా ఉంది.
ఏ నేను అంటే చాలా రోజులు అవుతుంది ఇప్పుడు, దాదాపుగా వారం పదిహేను రోజులు అవుతుండొచ్చు, పది పదిహేను రోజుల దాకా అవుతుంది మన ఈటింగ్ ఛానల్ ఇట్లా పెట్టక, గ్యాప్ వచ్చింది అట్లా.
వారం పది రోజులు అయితే అవుతుంది. అందుకే
ఇప్పుడు ఈరోజు చేస్తున్నాం ఇక మళ్ళా ఇవి వీటితోని కొత్తగా.
ఈరోజు చేస్తున్నాము మంచిగా.
మళ్ళీ ఒకటి ఏంటంటే ఇవి ఫాస్ట్ ఫుడ్ టైప్ అంతేనా, నూడిల్స్ టైప్.
ఎస్, సాసులు ఏమేయలే అంటే
సాసులు గీసులు ఇంకా ఇవి తినుడే కష్టం అంటే ఇక సాసులు వేస్తుందట. అంటే సాసులు ఏం తెచ్చుకోలేదు కానీ ఆవేశపడుతుంది. లేదు లేదు ఆవేశపడతలేదు, మంచిగానే ఉంది.
ఎప్పుడు అట్లా అంటావు నన్ను, ఎప్పుడు నన్ను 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 అనేది మనసు పట్టది, నన్ను అనేది పొద్దే పో నీకు.
నేను ఏమంట అనకపోతే అయిపోతుంది ఇప్పుడు అన్నీ పొద్దు.
ఆగదు నీకు మనసు పట్టదు అనమాట. ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి అనాలి అట్లా.
ఏ నేను నేను కంట కానీ ఇవైతే కొంచెము కొన్ని పెట్టుకున్నాము కొంచెం. అయితే నాకైతే నిజానికి చెప్పాలంటే నాకు నేను బల్మిట్కే తింటా, చాలా బల్మిట్కే తింటా వీటిని.
ఇవే ఎక్కువ అంటాడు.
కానీ పోటీ కాబట్టి పసపస మింగేసేయాలి, కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని తినేసేయాలి వీటిని. లేకపోతే అట్లా అట్లయితేనే అట్లయితేనే గెలుస్తా.
కళ్ళు మూసుకొని ఇట్లా, కళ్ళు మూసుకొని ఇట్లా తింటా మొత్తం, కళ్ళు పోటీ మొత్తం కళ్ళు మూసుకొని తింటావే ఇట్లే.
ఏ నేను నా గురించి నేను చెప్పుకున్నది నిన్ను అడుగుతుండు, నేను అటకాయించింది నేను.
నా నాటకానికి పోతారు చెప్తున్నాడు నీకు నాకే, నేనే కోసేసిన, నీకు నాకే కాబట్టి కళ్ళు మూసుకొని తింటా అంటే మరి అట్లా అట్లా తింటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి నేను కళ్ళు తెరిచి తిందామని అడుగుతున్నా గట్లా.
ఇప్పుడు ఇలా నువ్వు ఉల్లిగడ్డలు నువ్వు కోసినావు ఇవి మంచిగా కళ్ళు మూసుకొని తిన నేను.
అట్లా
సరే సరే నేను కళ్ళు మూసుకొని ఏం తినా అంటే నాకు కొంచెం నచ్చాయి కాబట్టి జర ఎక్కువ శాతం నచ్చాయి, కానీ నేను కొంచెం బలిమిటికి తింటా అని చెప్తున్నా. ఈమెకైతే పిచ్చి పిచ్చిగా నచ్చుతాయి మైదా పిండి అంటే. డబల్ రొట్టెలు కానీ నూడిల్స్ కానీ ఇవేంటి ఇంకేమో ఉంటాయి కదా బొంగులు, ఇంకేంటి ఇంట్లో ఇంట్లో ఇంకేమో గొట్టాలు లెక్క ఉంటాయి చూడు, అవి ఏమంటారు ఏంటి అవి అంతేనా?
గొట్టాలు అవే, అవిటిని కూడా పాస్తాను అంటారు, గొట్టాలు ఉంటాయి, ఇవి రకరకాలు ఉంటాయి.
అవి ఇట్లాంటి. ఇప్పుడైతే ఇవి తింటాం ఇక, తిందామా? బాయ్ చేతి వన్ టూ త్రీ అనవా?
One two three.
ఉల్లిగడ్డ వచ్చాను ఇంకోటి.
ఉల్లిగడ్డ కోయమంటే నేనే మధ్యలో వచ్చి ఇంకా ఏమే
టేస్ట్ మంచిగానే ఉన్నాయి.
మిరియాలు వేసిన.
పాస్తా అనేది వేడి వేడి తింటే మంచిగా.
ఉమ్, ఉమ్,
మిరియాల ఘాటు.
ఉమ్.
అబ్బా
<laughs> ఉమ్. అమ్మో, ఏం తెచ్చుకున్నా? ఒకటేసారి చేసినాం, ఇవాళ టై అయింది. నేను వెళ్ళేది తింటుంది కదా అని చెప్పి నేను కొంచెం ఓవర్ యాక్షన్ చేసిన.
కాదు
సర్రని జారుతున్నాయి ఇవి, మిగతా కారం అవుతుంది.
చెప్తా, నా ఎందుకు గొడవలు చెప్పానంటే నేను ఫస్ట్ నుంచి నమ్ములు కూడా మింగిన. లాస్ట్ ఏమైందంటే చెప్పన్నా, నీకు అయిపోతుంది అని చెప్పి నేను ఏంటంటే మింగిన, జాగ్రత్తనే ఉన్నాయి, నాకు తెలియదు. రేపు నా ఇంకా ఇంకా స్పీడ్ ఓడ్సు.
అట్లా తినొద్దని చెప్పు జర.
అమ్మ నువ్వెందుకు మింగినావు?
ఇప్పుడు లాస్ట్
మరి నేను కూడా లాస్టే,
నువ్వేమన్నావు అంటే అదే లాస్ట్ అట్లే మింగినావు కదా, అట్లా తెలిస్తే ఫస్ట్ నుంచి కూడా అట్లే మింగుదని అంటున్నావు కదా, తెలిసినా కానీ అట్లా మింగొద్దు జర చెప్పు అంటున్నా నేను.
ఫస్ట్ నుంచి వెళ్ళి నమ్ముకుంటూ తిన్నా. అవునవును, కానీ సర్రమని పోతున్నాయి అసలు జోక్ అనిపించింది నాకు. నేను లాస్ట్ ఇయర్ నమ్మలే నమ్మలే చూడరు.
అరగదు,
ఇంకా మిరియాల ఘాటు.
కారం అవుతుంది.
తిన్నంతసేపు కారం కలగా తిన్నాక కారం అవుతుందా?
తినుడు గ్యాప్ ఇస్తే కారం అవుతుంది. కారం అవుతుంది అనుకో, అట్లే తింటే ఏం కాదు, అయిపోయేదాకా తింటాం.
అది కారమా మిరలుగట?
మిరియాలే మళ్ళీ మిర్చీలు కూడా వేసినాం కదా, అవి ఇవి అన్నీ కలిసి వచ్చినాయి. కలిసి వచ్చి మన ఇద్దరిని గెలిపించినాయి.
అబ్బా అంటూ అంత కారం అవుతున్నాయి.
కారం అవుతుంది నాకు,
కానీ మస్తు రోజులకు తిన్నాం, మస్తు అనిపించింది అబ్బా.
టేస్ట్ బాగానే ఉంది, నేను ఏమనుకున్నా కానీ పర్లేదు.
కానీ నేను ఈరోజు బావని గెలవనీయలేదు, టై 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 చేసినాను గెలవనీయలేదు
డాడీ మా వాళ్ళు వేసిండు.
అట్లా
ఓకే అండి, ఇప్పటిదాకా మా వాడు వచ్చి కొంచెం మావాడు పండుకున్నాడు. పండుకున్నారు కదా అని చెప్పి మేము అదేంది ఇక వద్దుతాయి కానీ గాడిదలో నెట్టడితే వాడు అయితే అలా సౌండ్కు లేచిండు.
ఎగేసుకుంటూ వచ్చి వీడియో చేసిన.
వాడు టీవీ సౌండ్కే లేస్తాడు. అందుకే టీవీ సౌండ్ చిన్నగా పెట్టాలి.
మళ్ళా జ్వరం వచ్చింది కొంచెం, అట్లా కూడా లేచింది
కొంచెం సాదాగా కుంటున్నాడు జర. అన్నం తిన్నాడు ఇంతకుముందు, జర్ర తిన్నాడు, తినిపిస్తే తింటాడు అని చెప్పి తిన్నాడు వన్ మినిట్కి.
అట్లా. లేకపోతే ఏం లేకపో
ఇక ఇప్పుడు ఇవాళ అయితే ఎవరం గెలవలే.
ఓకే టై నేను నేనైతే గెలవలేదు.
చిట్టుకుని మింగింది. నేను ఉన్నాయి కదా అని చెప్పి నేను బస్సు ఓవర్ యాక్షన్ చేసి గుంట్లో గిన్నె పట్టుకుని నేను ఇదివరకు చేసినట్టు చేసిన. అయితే జర్రం జారి నేను మింగింది. నేను చూసి నేను మింగిన. అంటే నేను నమిలినా నమిలి మింగుదాం తీ ఎంత టైం ఉంది కదా అని నేను అనుకున్నా. కానీ
నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను లాస్ట్ ఇక నువ్వు తగ్గ అవుతలే అని చెప్పి మింగేసిన అనమాట. అట్లా మొత్తంలో పాస్తా ఎట్లుంది?
కానీ చాలా రోజులు అవుతుంది ఇందులో వీడియోలు చేయక కూడా.
ఇప్పుడు రెగ్యులర్ చేస్తాం,
మాకు రెగ్యులర్గా చేద్దామని అనుకుంటున్నాము, చేస్తామంటే చేద్దామని అనుకుంటున్నాము. చాలా పనులు అవోటి ఇవోటి పనుల వల్ల కూడా వీలైతలేదు. బట్టలు తీసుకొచ్చి షాప్లో పెట్టినాము. ఆ షాప్లో బట్టలు వాళ్ళు వీళ్ళు ఒక్కొక్కసారి వస్తారు. వచ్చి ఏం చేస్తారంటే బట్టల షాప్ అంటే ఇక అందరికి తెలిసిందే, చూస్తారు మర్రేస్తారు, ఆయనతో కావాలంటే తీసుకుంటారు, లేకపోతే లేదు.
అప్పుడే పోతాం
కానీ ఎక్కువ శాతం ఇక్కడ పల్లెటూరు కాబట్టి గిరాకీ ఏమి ఉండదు, ఎప్పుడో ఒకసారి వస్తారు. మళ్ళీ ఈమె ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య మిషన్ కుడుతుంది అన్నట్టు, జాకెట్ పట్టుకుంది. ఆ పని ఈ పని వల్ల వీలు కాక చేయలేదు. ఈ తిండి పోటీలను సైడ్కి పెట్టేసుడు అయిపోయింది అన్నట్టు. చేయక చేయక మొత్తం చాలా గ్యాప్ అయిపోయింది.
అంతే. ఇప్పుడు నుంచి రెగ్యులర్ పెడతాం ఇక అనుకుంటున్నాం
పెడదామని చూస్తున్నాం. అట్లా ఏమన్నా కానీ ఇక
ఏదో ఒకటి.
ఏదో ఒకటి ఏంది మంచిగా తినుడే. ఇక
మళ్ళీ స్పెషల్ ఉండాలి ఏంటంటే టైం వండడానికి అవుతుంది అన్నమాట.
టైం పడుతుంది వండడానికి. ఫస్ట్ మా వాళ్ళ మా ఈమె ఏం చేస్తుంది అంటే బోళ్ళు తోముడు, ఆకిలి నూకుడు, సానిపేసుడు, ఇవన్నీ చేసుడు చేస్తా. చేసినాక మళ్ళీ అటు ఇటు నడుస్తుంది చూసినా, మళ్ళీ ఏమన్నా దుమ్ము పడుతుంది కదా, అది నడుచుకుంటూ వచ్చేసరికి కాళ్ళది ఇది ఇంట్లో, మళ్ళీ దాన్ని దాన్ని నొక్కుతుంది అన్నట్టు. మళ్ళీ నూకిన తర్వాత పూసుకున్న షాయిదా గీదా గిన్నెలు అలా పెట్టినామనుకో షింకుల, మళ్ళీ అవి తోముతుంది. గట్ల మనసులో పట్టదు ఇక, ఏదో ఒకటి పని చేస్తుంది, ఆయనతో ఈ పని అంతా పక్కకు పడుతుంది అన్నట్టు. అట్లా ఇట్లా కొంచెం లేట్ అయింది అన్నట్టు.
ఇంకా ఇప్పుడు అట్లా వేయలే అనుకో, ఇక ఎప్పుడెప్పుడు తోమనుకో ఇన్ని బోలు అవుతున్నాయి.
ఇప్పుడు చెప్తా చూసారు సమాధానం చెప్పు.
ఒక్కరోజు బట్టలు పిండిపోతే నెక్స్ట్ డే వింటే నాలుగు డ్రెస్సులు ఎనిమిది అవుతున్నాయి అట్లా. నాకేమో ఎప్పుడెప్పుడు చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది, లేకపోతే మళ్ళీ నాకే శాత కదా, అందుకే చేసుకుంటా.
చేత కాదంటే ఇంట్లో ఉన్న వాళ్ళను హెల్ప్ చేయమనాలి. హెల్ప్ చేస్తా అని పోతే కూడా చేయనియదు అన్నట్టు.
అయితే నేను పిండుతాను జాడి, నేను దొమ్ముతాను గాడు.
అన్ని నేనే చేస్తుంది, నీకేం టెన్షన్.
పోయే
ఆగు.
అట్లా ఏ మొత్తానికి ఈరోజు టై అయినాయి అబ్బా.
ఓకే అండి, మొత్తం
ఎట్క
టై అయింది. ఇక నెక్స్ట్ సారి మళ్ళీ ఎవరు గెలుస్తారో చూసుకోవాలి.
నెక్స్ట్
ఈ మధ్య ఇంతకుముందు అన్నట్టుగా పైసలు తీసుకుంటే బెటర్, కానీ పైసలు ఇచ్చుడు తీసుకున్నాడు అయితలేదు. పైసలు
ఇయ్యడు, నేను గెలిచినప్పుడు అయితే ఈయన ఇయ్యడు, ఆయన గెలిస్తే నేను ఇయ్యాలి, నువ్వు గెలిస్తున్నావు.
నువ్వు ఏ చెట్టు తెంపుకొచ్చి ఇచ్చినావు నాకు చెప్పు మరి, నేను కూడా ఆ చెట్టుకి తెంపుకొస్తా.
నా దగ్గర ఉన్నాయి ఇచ్చిన, నా దగ్గర ఉన్నాయి ఇచ్చిన
తీసుకొచ్చి ఇచ్చిందట. నేను కూడా నా దగ్గరనే ఇస్తుంది. ఇంకేది, నెక్స్ట్ టైం నుంచి గెలిచినప్పుడు పైసలు ఇచ్చుకునేదే. జమ చేసుకోవాలి, జమ చేసుకొని అప్పుడు అనుకున్నాం కదా పైసలు షాన్ అయినాక తీసుకుందామని.
పనిష్మెంట్.
కానీ ఇదంతా బోరింగ్ కొడుతుండొచ్చు మీకు, అదంతా పక్కకు పెట్టేస్తే నెక్స్ట్ నుంచి మళ్ళీ కంటిన్యూ చేద్దాము ఈ తిండి పోటీలు.
అప్పుడు అప్పుడు వెళ్ళి నేను జమ చేసుకున్న పైసలు
ఏమన్నా ఏడు వందలు ఎనిమిది వందలు అయినాయి
నాయన కూడా వంద తక్కువైనాయి అంతే.
కావచ్చు. అప్పుడు బాగా మంచిగానే గెలిచినాను, ఈ మధ్య నేను గెలుస్తున్నా.
పైసలు పోటీ పెట్టినప్పుడు గెలిచిన, పైసలు తగ్గించిన గెలుస్తలేదు.
పైసలతో నీ పైసలు మైండ్లు ఉంటాయి కదా, గెలవాలి గెలవాలి అన్నట్టు అన్నట్టు అట్లా.
అప్పుడు నా ఎక్కువ చూపించుకోవాలని అట్లా తపన. ఓకే డన్.
తపన్ను ఉపెన్ను.
నెక్స్ట్ ఏదైనా కొత్తగా మళ్ళీ చేసుకుందాం.
ఓకే,
Bye bye.
లొల్లి అవుతుంది.